మంచితనం అనే ముసుగులో ఉన్నావు నువ్వు, నీ వల్ల బాధింపబడ్డాను నేను అంటూ నిఖిల్ పైన ఘాటుగానే రియాక్ట్ అవుతూ మరోసారి సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వచ్చేసిన కావ్య. ఇప్పటికే నిఖిల్కి షాక్ మీద షాక్. అప్పుడు ఫ్యామిలీ వీక్లో యష్మినికి దూరంగా ఉండు అంటూ చెప్పిన తల్లి ఇప్పుడు సోనియా ఎదురుగా వచ్చి నువ్వు యష్మినితో చేస్తుంది ఏంటి అంటూ నామినేషన్. నేను కెనడా వాడిని కాదు, మీ తెలుగు అబ్బాయినే అంటూ ప్రూవ్ చేసుకోవాలని వచ్చా అనుకుంటున్న నిఖిల్ పర్సనల్ లైఫ్ ముళ్ళల దారిలోకి మారిపోయిందని చెప్పుకోవాలి. ఇదే విషయం పైన కావ్య సైతం రియాక్ట్ అవుతూ వచ్చేసింది. కొంతమంది అద్భుతంగా నటించడంలో మేధావులు, వారి నటన నిజంగానే అనిపిస్తుంది. వాళ్ళు అమాయకత్వ మొహంతో ఆకర్షిస్తూ కనిపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ వల్ల బాధింపబడ్డ వాళ్ళకి మాత్రం ఎప్పటికీ నిరుత్సాహ గురవుతూ కనిపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు నటించడంలో ప్రజలు ఎంతగానో నమ్ముతూ కనిపిస్తారు. ఇక వాళ్ళ నటన అబద్ధమని చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వరు. వాళ్ళని ఎప్పటికీ ప్రజలు నమ్ముతూనే ఉంటారు. వాళ్ళ వల్ల బాధింపబడ్డ వాళ్ళు మాత్రం బాధపడుతూనే ఉంటారు అంటూ నిఖిల్పై అన్షాకింగ్గా అయితే అటువంటి పోస్టుల్ని కావ్య షేర్ చేసుకుంటూ రావడం అందరూ షాక్ అవుతూ ఉన్నారు.